శ్రీరామ జయం. ఓం హం హనుమతే నమః. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే క్షేమం కలుగుతుంది. అయితే మనస వాచ కర్మణ అనే మూడు మార్గాలలో అనేక పాపములను మనం తెలిసి తెలియక చేస్తూ ఉంటాం. ఈ పాపాలన్నీ పోగొట్టే సులభమైన మార్గం రామనామ స్మరణ. రామజయం, శ్రీరామ రక్ష, శ్రీరామ, శ్రీరాములు నీవే కలవు, ఇలాంటి పదాలతో సంభాషణ ఆరంభించాలి. ఎప్పుడు ఎవరితో ఏది మాట్లాడవలసి వచ్చినా సభా మర్యాదను అనుసరించి మనస్సులో కానీ బాహ్యంగా అంటే వాచ్యంగా కానీ రామనామ స్మరణ చేసి ఆ సంభాషణకు ఉపక్రమించినట్లయితే సంభాషణ అర్థవంతంగా ముగుస్తుంది, ప్రయోజనకరంగా మారుతుంది. ఉభయులకు అంటే రెండు పక్షాల వారికి కూడా మేలు కలిగించేదిగా ఉంటుంది. పూర్వకాలంలో జాబులు వ్రాసే సమయంలో, ఉత్తరాలు వ్రాసే సమయంలో ముందుగా శ్రీరాములు నీవే కలవు అని వ్రాసేటటువంటి వారు. ఆ మాట చూడగానే, ఆ వాక్యం గమనించగానే ఈ లేఖ, ఈ ఉత్తరం, ఈ జాబు శుభ సమాచారాన్ని తీసుకుని వస్తున్నది అని ఎదుటివారు సులభంగా గుర్తించేటటువంటి వారు. క్షేమ సమాచారాలతో ప్రియమైన తండ్రి గారికి, తల్లిగారికి, ఆత్మీయులకు, ఇల్లాలకి, శ్రీవారికి ఉభయ కుశలోపరి ఇలా తిరిగి జాబు అంతా కూడా కొనసాగించడంతో శ్రీరాములు నీవే కలవు అనే ఆ మొదటి మాట మన మనస్సుకు ఎంతో ప్రశాంతతను చేకూర్చేది. చిన్నారి బాలబాలికలకు స్నానం చేయించే సమయంలో కూడా చివరి చెంబులో నీరు పుచ్చుకొని, అంటే స్నానమంతా అయిపోయిన చిట్ట చివరి నిమిషంలో ఆ నీటితో ఆ బాలుడి చుట్టూరా ఒక వృత్తాకారం వలె పోసి వీపులా ఒక్క సరుపు సరచి శ్రీరాములు నీవే కలవు అనగానే ఆ పిల్లవాడికి శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. ఎక్కడ రామనామ స్మరణ ఉంటుందో అక్కడ ఆంజనేయుడు కూడా ఉంటాడు. మంగళవారం ఆంజనేయ స్వామి వారి ఆరాధన ఎంత శ్రేయస్సు కలిగిస్తుందో అంతకంటే ఎక్కువగా రామనామ స్మరణ ద్వారా ఆంజనేయుడి అభిమానాన్ని, అనుగ్రహాన్ని మనం చూరగనగలుగుతాం. శ్రీరామ అనగానే ముందుగా రాముడు స్పందించకుండా ఆంజనేయుడు సిద్ధం సుమతి అంటూ పక్కనే ఉంటాడు. కనుక సంభాషణ ఏది అయినా, చరవాణి అయినా, లేక ప్రత్యక్షంగా మాట్లాడే సమయంలోనైనా, లేక కార్యాలయంలో తోటి ఉద్యోగులతో సంభాషణకు ఉపక్రమించే సమయంలోనైనా, ఏ పరిస్థితులలోనైనా మనస్సులో శ్రీరామ జయం అనుకోవాలి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః. ఈ మాట అన్నది ఆంజనేయ స్వామి వారు సుందరకాండలో. మన కార్యాన్ని పూర్తి చేసుకోవాలి, రాముని అనుగ్రహం కావాలి. అంతకంటే ముందు హనుమ సిద్ధంగా ఉంటాడు కనుక త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం కపిసత్తమః.
హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవేత్. మన దుఃఖాన్ని, మన ఉద్వేగాన్ని, మన సకల కష్టాలను తొలగించి మనస్సును నియంత్రణలో తెచ్చి స్వాధీనపరిచే విధంగా, సమాయత్తపరిచే విధంగా, సాంత్వనపరిచే విధంగా, అనుకూలంగా మారే విధంగా అనుగ్రహాన్ని అందించిన ఆ ఆంజనేయ స్వామి వారు మనకు మనోబలాన్ని ఎంత స్థాయిలో పెంచుతాడో అంటే ఆ స్థాయిలో పెంచే నిమిత్తమే మనం వినియోగించేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం, బాణం రామనామం, శ్రీరామ జయం. తమిళనాడు, కేరళ ఇత్యాదిగా గల దక్షిణ దేశ ప్రాంతమంతా కూడా శ్రీరామ జయం అనగా తెలుగువారికి చెందిన ఉభయ రాష్ట్రాలలో శ్రీరామ రక్ష అనడం సర్వసాధారణం. అలాగే ఉత్తర భారతమంతా కూడా శ్రీరామ జై శ్రీరామ్ అన్న శబ్దాన్ని ప్రతిధ్వనించే విధంగా రామనామం పలుకుతూ ఎవరైనా వెళ్ళిపోతే కూడా రామనామ సత్య అనే విధంగా రామనామ స్మరణతో కాలం గడిపే విధంగా sanathana dharmam ఇటువంటి ఉదాత్తమైన మార్గాన్ని బోధించింది. ఈ మంత్రాన్ని స్వీకరించే నిమిత్తమై సరి అయినటువంటి వారం మంగళవారం. ఆదివారం రామనామ స్మరణ శ్రేయోదాయకం. అలాగే మంగళవారం కూడా రామనామ స్మరణ ఆంజనేయుని అనుగ్రహాన్ని మనకు అందిస్తుంది. ఆంజనేయ స్వామి వారి అమోఘమైనటువంటి ఆయుధం రామనామ స్మరణ. చేతిలో ఏనాడు ఆంజనేయుల వారు గద లేక ఇతర ఆయుధాలను స్వీకరించలేదు, ధరించలేదు. నీ ముష్టిఘాతంబులన్ బాహు దండంబులన్, ముష్టిఘాతంతో శత్రువులను సంహరించిన ఆ ఆంజనేయ స్వామి వారి ప్రత్యక్షమైనటువంటి ఆయుధం ఏదైనా ఉందా? ఆభరణం ఏదైనా ఉందా? ఆయుధమైన ఆభరణమైన రెండు ఒకటే స్వామివారికి, అది రామనామం. శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం. రామనామ స్మరణతో కాలం గడుపుదాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం. శుభమస్తు.